Bihar ఎన్నికల ఫలితాలు ఈ దేశంలో రాజకీయ మార్పుకు కారణమవుతాయని విశ్లేషణలు మొదలయ్యాయి. ప్రస్తుతం ఎన్డీఏలో ఏపీ నుంచి తెలుగుదేశం పార్టీ, బీహార్ నుంచి జేడీయూ కీలకంగా ఉన్న సంగతి తెలిసిందే. ఒకవేళ బీహార్లో ఎన్డీఏ ఓడిపోతే మాత్రం ఏపీలో ప్రభావం చూపడం ఖాయం. ప్రస్తుతం ఏపీలో టీడీపీ నేతృత్వంలోని కూటమి అధికారంలో ఉంది. ఇదే టీడీపీ కేంద్రంలోని ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉంది. అయితే బీహార్లో మరో ప్రధాన భాగస్వామి పక్షమైన జేడీయూ ఓడిపోతే తెలుగుదేశం పార్టీపై ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా ఎన్డీఏ గ్రాఫ్ తగ్గుతోందన్న అంచనాలు వెలువడుతున్న క్రమంలో బీహార్లో ఎన్డీఏ కూటమి ఓడి కాంగ్రెస్ నేతృత్వంలోని india కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు పునరాలోచనలో పడే పరిస్థితి ఉంటుంది. వాస్తవానికి బీహార్లో నితీష్ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటోంది. దానిని అధిగమించి మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అనేది పెను సవాల్గా మారుతుంది. అందుకే ఈసీ సాయంతో ఓటరు జాబితాలో పేర్లు తొలగించి ఎన్నికల్లో గెలిచేందుకు బీజేపీ ప్రయత్నాలు చేస్తుందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. దీంతో supreme court ఆదేశాల ప్రకారం చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇది ఎన్నికల ఫలితంపై ప్రభావం చూపుతోందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఒకవేళ బీహార్లో ఎన్డీఏ కూటమి ఓడిపోతే నితీష్ కుమార్ వల్లనేనని బీజేపీ తప్పుకునే అవకాశం ఉంది. అదే జరిగితే నితీష్ కుమార్ బీజేపీని వీడటం ఖాయం. దాంతో చంద్రబాబు సైతం ఆలోచనలో పడతారు. బీజేపీకి ప్రతికూల ఫలితాలు వస్తే మాత్రం ఎన్డీఏ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. అయితే ఎన్డీఏకు మాత్రం గుడ్ బై చెప్పే ఛాన్స్ లేదు. అయితే ఈ పరిస్థితిని గమనిస్తోంది వైఎస్ఆర్ congress party. అందుకే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ మద్దతు కోరిన వెంటనే జైకొట్టింది. బీజేపీ బలపరిచిన అభ్యర్థికి మద్దతు ప్రకటించింది. భవిష్యత్తు రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి అలా వ్యవహరించి ఉంటారన్న టాక్ వినిపిస్తోంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డిలో సైతం ఒక రకమైన అనుమానం ఉంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ద్వారా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి చంద్రబాబు టచ్లోకి వెళ్లినట్లు జగన్మోహన్ రెడ్డి అనుమానం వ్యక్తం చేశారు. అయితే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. ఓట్ల చోరీ విషయంలో rahul gandhi గట్టిగానే పోరాడుతున్నారు. అధికార యాత్ర చేపట్టి ప్రజలతో మమేకమవుతున్నారు. ఒకవేళ ప్రతిపక్షాలు గట్టిగా ప్రయత్నిస్తే బీజేపీ పతనం ఖాయం. అయితే అక్టోబర్లో బీహార్ ఎన్నికల ఫలితాల్లో తేడా కొడితే మాత్రం ఏపీ రాజకీయాల్లో పెను మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. చూడాలి ఏం జరుగుతుందో.